ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మద్యం టెండర్లకు డబ్బులిస్తారు. టెండర్లలో షాప్ వస్తే పెట్టుబడి లేకుండా వాటా దక్కుతుంది. అదీ కాక గోవా, మలేషియా టూర్లు ఒక్కటేంటి, ఎన్నో ఆఫర్లు. కాకపోతే కండిషన్ సప్లై అంటున్నారు.
ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో మద్యం షాపుల కోసం వ్యాపారులు కొత్త ఎత్తులేస్తున్నారు. పెట్టుబడి మాది, అదృష్టం మీది అంటూ కరపత్రాలు కొట్టిస్తున్నారు. 3 లక్షలిస్తాం, టెండర్ దక్కితే విదేశీ టూర్, నెలకు 2 లక్షలు అంటూ ఆకట్టుకునే బ్రోచర్లు ముద్రించారు. అదృష్టం కలిసిరాక షాపు దక్కకపోతే వాయిదాల పద్ధతిలో తిరిగి తీసుకున్న డబ్బులు చెల్లించాలి. మంచి సమయం మించిన దొరకదంటూ కొత్త ట్రెండ్కు తెరలేపారు. బహిరంగంగానే ఆఫర్లు ప్రకటించడం తీవ్ర చర్చనీయాంశమైంది. ముందే నియమ నిబంధనల పత్రాలు, హామీ పత్రాలే కాదు, ఏకంగా బాండ్ పేపర్లు రాసివ్వడమే కాకుండా చెక్కులు, సంతకాలు ఇవ్వాల్సిందే. ఇది కొమురంభీం జిల్లాలోని కాగజ్నగర్. కొంతమంది బడాబాబులు తమ పేర్ల మీద రూల్స్ పత్రాలు ప్రింట్ చేయించి ప్రచారం చేసుకుంటున్నారు. వీటిలో కొన్నింటిని NTV సేకరించింది. కరపత్రాల్లో పలు రూల్స్ పెట్టారు. మద్యం టెండర్లు వేయాలంటే 3 లక్షల రూపాయలు డీడీ తీయాల్సి ఉంటుంది. అలా తీసిన వారే టెండర్లకు అర్హులు. ఉమ్మడి జిల్లాలో 192 మద్యం షాపులకు గాను ఇప్పటి వరకు 200 వరకు దరఖాస్తులు వచ్చాయి. కుమురంభీం జిల్లాలో 32 మద్యం షాపులున్నాయి. వాటి కోసం ఇప్పటి వరకు 47 వరకు టెండర్లు వచ్చాయి. ఇంకా సమయం ఉండడంతో మరిన్ని పెరిగే అవకాశం ఉంది. పెట్టుబడి లేకుండా 90% పార్ట్నర్షిప్ టెండర్ వేసిన వ్యక్తికి వస్తే షాపు నిర్వహణ మాత్రం సదరు వడ్డీ వ్యాపారిదే. పైగా అది అమ్మాలన్నా కొనాలన్నా సదరు అప్పిచ్చిన వ్యక్తి చెప్పిన ధరనే పాటించాలి. మరి మరో ముచ్చటేంటంటే లైసెన్స్ దారుడిని ఏడాదిలో మలేషియా ట్రిప్కు తీసుకువెళతారు. 3 రాత్రులు 4 రోజుల టూర్ తీసుకువెళతారు. అక్కడి ఖర్చులన్నీ వడ్డీ వ్యాపారులవే.
చాలామంది చాలా ఏళ్ళుగా ఈ నాన్ రిఫండబుల్ అకౌంట్ అమౌంట్ ఎక్కువ ఉండటం వల్ల లోపాయికారిగా గ్రూపుల కింద అవ్వటం జరిగింది. అది సేమ్ అలాంటి ప్రక్రియ మొత్తం త్రూఅవుట్ స్టేట్ ఉందేమో. సో లయబిలిటీ ఫ్యాక్టర్ ఏదైతే ఉందో తక్కువ తగ్గించుకుంటానికి కొందరు అందరు పూలపై వేస్తున్నారు. సో దాంట్లో మనకు నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ పెరుగుతాయి తప్ప దానివల్ల మనకి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
కుమురం భీం జిల్లాలో ఇలా ఉంటే ఆదిలాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాలో మరోలా కొనసాగుతోంది. రిజర్వేషన్లు వర్తించే వారిని ఎలాగోలా ఒప్పించి డబ్బున్న వాళ్ళు లేదా ఇప్పటికే బిజినెస్లో ఆరితేరిన వారు ఎవ్వరికి వచ్చినా తమకే ఇచ్చేలా ముందే డీల్ చేసుకుంటున్నారు. కొంతమంది గుడ్విల్ ఆఫర్ చేసి కేవలం ఎవరో ఒకరి పేరు మీద టెండర్లు వేయించేలా అంతా సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తోంది. ఉమ్మడి జిల్లాలో ఎక్సైజ్ శాఖ టెండర్లు స్వీకరిస్తుండగా గౌడ్ కులస్తులకు ఇందులో రిజర్వేషన్లు అమలు చేస్తుండగా అలాంటి వాటిపైన సైతం కన్నేశారు. ఎస్సీ ఎస్టీలతో పాటు ఏజెన్సీ ఏరియాల్లో ముందే లక్షలిచ్చి డీల్ కుదుర్చుకుంటున్నారు. బాండ్ పేపర్లు, బ్యాంక్ చెక్కులు, ప్రామిసరీ నోట్లు రాయించుకుంటున్నారు.